మిద్దె తోట, పెరటి తోట ఔత్సాహిక మిత్రులకు welcome. Terrace garden philosophy A to Z అన్న శీర్షికన మనం వరుసగా కొన్ని విషయాలు మాట్లాడుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగా మిద్దె తోట లాభాలు అన్న ఉపశీర్షిక క్రింద మరికొన్ని విషయాలు మాట్లాడుకుంటూ వస్తున్నాం. ఈరోజు మిద్దె తోట లాభాలు శీర్షికలో కుటుంబ సంబంధాలు అన్న విషయం మీద కొంచెం మనం డిస్కస్ చేద్దాం. మిద్దె తోట లాభాల్లో కుటుంబ సంబంధాలు ఏమిటి? ఈ మిద్దె తోటకును కుటుంబ సంబంధాలకి ఏమిటి సంబంధము అంటే, ఇవాళ ఆధునిక జీవితం ఎలా అయిపోయింది? ఆధునిక జీవితంలో ఓ కుటుంబం అంటే ఎంత ఉంటుంది? నలుగురు ఉంటారు, తల్లి తండ్రి ఇద్దరు పిల్లలు. మామూలుగానైతే ఇంతే ఉంటారు. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి అయ్యేసరికి ఈ నలుగురివి నాలుగు ప్రపంచాలు అవుతూ ఉన్నాయి. ఉద్యోగాలు, చదువులు, ఆ కారణంగా కుటుంబంలోంచి నలుగురు బయటకు వెళ్ళి ఎవరి రంగంలో వాళ్ళు వాళ్ళ పనులో, వాళ్ళ చదువులో, వాళ్ళ వృత్తిలో, వ్యాపారాలు చేసుకుని తిరిగి రాత్రి ఇంటికి చేరతారు. ఇంట్లో హౌస్ వైఫ్, హౌస్ వైఫ్లు అయితే హౌస్ వైఫ్ ఒకతే ఉంటుంది. హౌస్ ఇల్లాలి ప్రపంచం ఇల్లు అవుతుంది. ఇంటి ఆయన ఉద్యోగ ప్రపంచం, పిల్లలది చదువుల ప్రపంచం. మీరు తిరిగి రాత్రి ఇంటికి వస్తే కూడా, అంటే ఎవరి ప్ర కుటుంబంలో కూడా నలుగురు వ్యక్తుల మధ్య ఎవరి ప్రపంచం వారిదే అయితే కుటుంబ సంబంధాలు కూడా వేరు వేరు అవుతాయి. ఒకే ఇంట్లో కలిసి ఉన్నట్టుగానే ఉంటారు, కానీ సబ్జెక్టు మాట్లాడుకునే సబ్జెక్టు ఉమ్మడి సబ్జెక్టు ఏమీ ఉండదు. ఇంటి మీద మిద్దె తోట ఉంటే కుటుంబ సభ్యుల మధ్య ఒక ఉమ్మడి సబ్జెక్టు ఏర్పడుతుంది. అది చాలా ప్రాధాన్యత కలిగినటువంటి అంశం.
మిద్దె తోట ఉమ్మడి సబ్జెక్ట్ ఎలా అవుతుంది కుటుంబ సభ్యుల మధ్య అంటే, ఇది నేచర్కు సంబంధించినటువంటి విషయం, ప్రకృతికి సంబంధించినటువంటి విషయం. ఇది అందరికీ సంబంధించిన విషయం కనుక అందరికీ ఇష్టం అవుతుంది. మీరు మొదట్లో terrace garden పెట్టుకోవాలంటే కుటుంబంలో ఎవరికో ఒకరికి ఇంట్రెస్ట్ ఉంటుంది, తక్కిన వాళ్ళు వ్యతిరేకిస్తారు, వద్దంటారు, ఒప్పిస్తారు. ఏదో మొత్తం మీద భర్తకి terrace garden పెట్టుకోవాలని ఉంటే భార్య చిరాకు పడుతుంది. ఏ మార్కెట్లో పావు కిలో అర కిలో కూరగాయలు కొనుక్కోకుండా ఏమిటిదంతా చాకిరీ చాదస్తం ఇదంతా అని అలా అంటారు. మా మిద్దె తోట చూడ్డానికి వచ్చిన వందలాది మందిని గమనించిన అంశం ఏమిటంటే అందులో ఎవరికో ఒకరికి మాత్రమే ఇంట్రెస్ట్ ఉంటుంది. సో తక్కిన వాళ్లకు ఇంట్రెస్ట్ ఉండదు. ఇంట్రెస్ట్ ఉండకపోగా వ్యతిరేకిస్తారు, అడ్డుకాలేస్తారు. అయితే సాధకులు అంటే terrace garden పెట్టుకోవాలని కుటుంబంలో ఎవరికో ఒకరికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, వారిది సాధకుల టైప్ అనమాట. మొత్తం మీద వాళ్ళని న్యూట్రల్ చేసో ఏదో కాస్త వాళ్ళని రకరకాలుగా సాధించి terrace garden ప్రారంభించుకుంటారు. ఓ నెల రెండు నెలలు గడిచిన తర్వాత మీకు టెర్రస్ గార్డెన్లోంచి వంటింట్లోకి ఉత్పత్తులు వచ్చి అవి టేబుల్ మీద, డైనింగ్ టేబుల్ మీద పళ్ళాల్లోకి కూరలుగా మారిన తర్వాత కాస్త మొదట్లో వ్యతిరేకించిన కుటుంబ సభ్యులు కొంచెం సానుకూలం అవుతారు. అంటే ఫలితాలను చూసిన తర్వాత చాలామంది నమ్ముతారు. ఫలితాలు ఊహారూపంలోనే ఉన్నంతకాలము తక్కిన వాళ్ళకు అర్థం కావు. ఊహారూపంలో ఉండగానే వాటి విలువను గుర్తించిన వాళ్ళు కొందరు ఉంటారు. అంచేత terrace garden ప్రారంభించి దాన్ని నిర్వహిస్తున్న క్రమంలో దాని ఫలితాలను అనుభవిస్తున్న క్రమం ప్రారంభమయ్యాక కుటుంబ సభ్యులు అందాక టెర్రస్ గార్డెన్లోకి రాని కుటుంబ సభ్యులు కూడా క్రమంగా ఉదయము సాయంత్రము ఆ గ్రీనరీకి ఆకర్షితులయ్యో, ఆ వాతావరణానికి ఆకర్షితులయ్యో టెర్రస్ మీదకి రావటం ప్రారంభిస్తారు. టెర్రస్ మీదకి వచ్చిన తర్వాత పనులు చేయడానికి కూడా ఆసక్తి చూపుతారు. పనులు చేయటం వల్ల కూడా వాళ్ళు శారీరకంగా మానసికంగా ఏవో బెనిఫిట్లు పొందుతారు. అవి కంటికి కనపడే బెనిఫిట్లు కావు, శరీరానికి మనసుకి కొన్ని లాభాలు కలుగుతాయి. అవి వాళ్ళకు అర్థమవుతున్న కొద్దీ టెర్రస్ గార్డెన్లోకి రోజు వాళ్ళకి ఏదో ఒక అనువైన సమయంలో టెర్రస్ గార్డెన్లోకి వస్తారు. క్రమంగా కుటుంబంలో ఉండే నలుగురు కూడా సెలవు రోజు నిజంగా టెర్రస్ గార్డెన్లోకి వస్తారు.
టెర్రస్ గార్డెన్లోకి వచ్చి నలుగురు నాలుగు పనులు చేసుకుంటున్నప్పుడు ఏమవుతుంది అంటే ఈ terrace garden నలుగురి మధ్య ఒక ఉమ్మడి సబ్జెక్ట్ అవుతుంది. ఆ రకంగా ఆధునిక కుటుంబ సభ్యుల ఆధునిక కుటుంబంలో ఉన్న నలుగురి మధ్య ఉమ్మడి సబ్జెక్టు లేకపోవడం వల్ల కుటుంబ సంబంధాలు కూడా కాస్త బీటలు వారి ఎటు అటు అయిపోతున్న ఒక బాధాకరమైనటువంటి పరిస్థితుల్లో ఈ నలుగురి మధ్య కూడా ఒక ఉమ్మడి సబ్జెక్ట్ లాగా మనకు మిద్దె తోట terrace garden మారి తిరిగి నలుగురి మధ్య, కుటుంబ సభ్యులు నలుగురి మధ్య సంబంధాలు కలవటానికి ఒక కారణమవుతుంది మిద్దె తోట. సో అందువల్ల కుటుంబ సంబంధాల బలోపేతానికి మిద్దె తోట ఒక ముఖ్య కారణం అవుతుంది. ఇది మిద్దె తోట లాభాల పరంగా మనం చెప్పుకోవాల్సినటువంటి కనపడని లాభం. నా దృష్టిలోనైతే కుటుంబానికి ఇది మెల్లిమెల్లిగా మిద్దె తోట నిర్మాణం చేసుకుని చేస్తున్న క్రమంలో ఇది ఒక్క కుటుంబ సభ్యుల మధ్య సంబంధాల బలోపేతానికే కాదు, మీ ఇంటి మీద ఒక తోట ఉంటే మీకు సమాజంతో తిరిగి కనె కనె మీరు కనెక్ట్ అవుతారు, సమాజం మీతో కనెక్ట్ అవుతుంది, ఇన్స్పైర్ అవుతారు. ఇప్పుడు ఈ ఈ మెయిన్ రోడ్డు మీద మా తోటను చూస్తూ వందలాది మంది, వేలాది మంది పదిన్నర ఏళ్ళుగా పోతూ వస్తూ చూస్తూ ఉన్నారు. ఇక్కడికి వచ్చి తోటలోకి వచ్చి సందర్శించేవారు వందలు దాటి వేలల్లోకి వెళ్ళింది. కానీ ఈ తోట నా రోడ్డు మించి వెళుతున్న ప్రతి వారిని నేను గమనిస్తాను. కొత్త వాళ్ళైతే ప్రతివారు తలదిప్పిడి చూస్తారు. దాని ప్రభావం ఊరికే పోదు. అంచేత కుటుంబ సంబంధాల బలోపేతమే కాకుండా ఇంటి మీద మిద్దె తోట ఉంటే మనకు సమాజంతో సంబంధాలు కూడా కలుస్తాయి. ఇవాళ ఆధునిక జీవన విధానం వల్ల మనిషి ఇంట బయట ఒంటరితనంతో బాధపడుతూ ఉన్నారు. కనుక ఒక ఇంటి మీద ఒక మిద్దె తోట ఉంటే కుటుంబ సంబంధాల మధ్య ఒక ఒక బంధంలాగా ఉంటుంది. ఈ కుటుంబానికి తక్కిన సమాజానికి కూడా ఒక బంధంలాగా మిద్దె తోట పనిచేస్తుంది. ఇది మిద్దె తోట వల్ల మనకు కనపడని లాభాల్లో ఒక ముఖ్యమైన లాభం. ఈ విధంగా మనం వచ్చే వారం మనం మరొక అంశంతో మళ్ళా కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.